కంచర్ల దేవాన్ చౌదరి జన్మదినాన్ని పురస్కరించుకుని ఒంగోలు పట్టణం నందు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రంలో చిరంజీవి జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన జన్మదిన కేకును అతిథుల సమక్షంలో కట్ చేశారు. అనంతరం దేవాన్ చౌదరి జన్మదినాన్ని పురస్కరించుకుని పేద ప్రజలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా డొక్కా సీతమ్మ ఉచిత అన్నదాన కేంద్ర నిర్వాహకులు, జనసేన పార్టీ ప్రచార కమిటీ జిల్లా కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర యాదవ్ మాట్లాడుతూ, కంచర్ల దేవాన్ చౌదరి జన్మదిన సందర్భంగా నేడు డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం వద్ద పేదలకు అన్నదానం చేయడం జరిగిందని తెలిపారు. కాపు సంఘ నాయకులు కోలా ప్రభాకర్ మాట్లాడుతూ, విదేశాల్లో ఉండే కంచర్ల దేవాన్ చౌదరి తన జన్మదిన సందర్భంగా డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రానికి 20,000 రూపాయలు విరాళంగా అందించడం సంతోషదాయకమని కొనియాడారు. చిరంజీవి దేవాన్ చౌదరి భవిష్యత్తులో మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని పలువురు ఆకాంక్షించారు. కార్యక్రమంలో చెంగల్శెట్టి అశోక్ కుమార్, చంద్రశేఖర్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రోజు నిర్వహణ బాధ్యతలు చిరంజీవి ముద్దాడినటువంటి మన చిన్ననాటి దేవాన్ చౌదరి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారి కుటుంబ సభ్యులైనటువంటి వారి బంధువులైనటువంటి కోలా ప్రభాకర్ గారు ఒంగోలు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహణ చేయడానికి ముందుకొచ్చారు. కంచర్ల దేవాన్ చౌదరి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదానం చేసినందుకు వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎలవేళలా వారికి అష్ట ఐశ్వర్యాలు ఇస్తూ వారు అన్ని విధాల ముందు స్థాయిలో వెళ్తూ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయటానికి వారు ముందుండాలని నేను
పేరు మీద ఏర్పాటు చేసినటువంటి 21వ రోజు అన్నదాన కార్యక్రమంలో ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి మా సిస్టర్ వీళ్ళందరూ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మా సిస్టర్ అయినటువంటి డాక్టర్ మాధురి, డాక్టర్ మధుకిరణ్ వాళ్ళ బాబు డెవిన్, కంచర్ల డెవిన్ చౌదరి పేరు మీద ఈరోజు ఈ కార్యక్రమానికి మేము ముందుండి బాలనాగేంద్ర గారితో నడిపించడానికి మేము ఈ కార్యక్రమానికి ఇచ్చేసాము. ఎంతో పెద్ద గొప్ప ప్రోగ్రాం ఇది. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ ప్రోగ్రాం నడిపిస్తుందంటే మేమందరం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం బాలనాగేంద్ర గారి గురించి. ఇది ఒక సామాజిక సేవా కార్యక్రమం అయినటువంటి కూడా దీనికి రాజకీయాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి ఈరోజు బాలనాగేంద్ర గారి ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తే స్నేహితులైతేనేమి, బంధువులైతేనేమి, మిత్రులైతేనేమి అందరూ చేస్తూ ఉన్నారు. ఈ అన్నదాన కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు నరకాసుర పాలనలోంచి చెరవీడి ఈ రాష్ట్రంలో ప్రజారంజకమైన పరిపాలన చేయడానికి ముందుట ఎన్నుకోబడ్డటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వాళ్ళ స్ఫూర్తితో ఈరోజు ఈ డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అయితేనేమి, రేపు ఆగస్టు 15 చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం అయితేనేమి, పేద ప్రజల ఆశాజ్యోతి ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ నడుస్తూ ఉందంటే కూటమి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వాళ్ళు అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ప్రజాశ్రేయస్సు కోసం వారు పడుతున్న తపన చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రజలు చాలా గర్వంగా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. నిన్నటి వరకు అనాథ అయినటువంటి ఆంధ్రప్రదేశ్కి కనీసం క్యాపిటల్ కూడా లేని కూడా స్థితిలో ఉంటే ఈరోజు విజయవాడ పోతా ఉంటే ఔటర్ రింగ్ రోడ్ని పరిగెత్తిస్తూ 24 గంటల్లో తయారు చేసే విధంగా చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రజలు ఊపిరి పీల్చుకొని మన రాష్ట్రానికి అమరావతి క్యాపిటల్ అని కేంద్రం చేత చెప్పించి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు పడుతున్నటువంటి 74 సంవత్సరాల వయసులో ఆయన పడుతున్నటువంటి కష్టాన్ని చూస్తూ ఉంటే నిన్నటికి నిన్న అమరావతిలో 75 ఏళ్ల వయసులో ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 3 గంటల సేపు నిలబడి ప్రజా విజ్ఞప్తులు స్వీకరిస్తూ ఉంటే ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు సామాన్యుల నుంచి విజ్ఞప్తులు తీసుకొని వాళ్ళని తీర్చడానికి వాళ్ళు పడుతున్న తపన చూస్తూ ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గర్వంగా వాళ్ళెత్తు తలెత్తి చూస్తా ఇవన్నీ చూస్తూ ఉన్నాము. అలాగే ఒంగోలులో చూస్తూ ఉంటే దామచర్ల జనార్దన్ గారు అంటే మేమేమనుకుంటున్నామంటే డి అంటే డి ఫర్ డెవలప్మెంట్, దామచర్ల కాదు, డెవలప్మెంట్ అనేది అతని మనసులో ఉన్నటువంటి ఆలోచన. చాలా సంతోషపడతా ఉన్నాము. అదేవిధంగా ప్రజలు అతని యొక్క నిజాయితీని గుర్తించి 34,600 చిల్లర మెజార్టీతో గెలిపించినందుకు ప్రజలు చాలా సంతోషంగా ఉంటే వాళ్ళ రుణం తీర్చుకోవడానికి గెలిచిన రెండో రోజు నుంచి అన్ని విధాలుగా విజ్ఞప్తులు స్వీకరిస్తూ ట్రాన్స్పరెంట్గా అడ్మినిస్ట్రేషన్ డెవలప్మెంట్ చేద్దామన్నటువంటి జనార్దన్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ కాపు రిజర్వేషన్ పోరాట సమితి తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని త్వరలో కలవబోతున్నాను, అపాయింట్మెంట్ తీసుకుంటున్నాము. మేము ఒకటే డిమాండు, వెనుకబడిన ప్రకాశం జిల్లా డెవలప్ కావాలంటే దామచర్ల జనార్దన్ గారికి మంత్రి పదవి ఇవ్వాల్సిందే అనే డిమాండ్తో, ఏకైక డిమాండ్తో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవబోతున్నాము. ఇప్పుడు ఇచ్చినటువంటి మినిస్ట్రీ గొట్టిపాటి రవి గారు చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు, మితభాషి, కానీ విడిపోయిన బాపట్ల జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా మేము ఫీల్ అవుతూ ఈ రాష్ట్ర మంత్రిగా ఆయన్ని గౌరవిస్తూ ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లా డెవలప్మెంట్ కోసం జనార్దన్ గారిని ఎక్స్పాన్షన్లో మంత్రి పదవి ఇవ్వాల్సిందే ఆంధ్రప్రదేశ్ కాపు రిజర్వేషన్ పోరాట సమితి ఏకైక డిమాండ్గా చంద్రబాబు నాయుడు గారిని కలబోతున్నాం.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar gold and diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.